దేవుని వాక్యము మత్తయి సువార్త మరి పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. అందుకైన, మీ అల్ప విశ్వాసము చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పెను. కాబట్టి యేసు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూచి అక్కడికి పొమ్మనగానే అది పోవును. కాబట్టి విశ్వాసం ద్వారా మీకు సమస్తము సాధ్యమని దేవుడు చెప్తూ వచ్చినాడు. తర్వాత మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చూసుకున్నట్లయితే, మరి పంతొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో, ఇరవై ఆరో వచనంలో, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. కాబట్టి మరి దేవునికి సమస్తము సాధ్యము. అంతేకాకుండా మనం కూడా విశ్వాసం ఉంచినప్పుడు మనకు కూడా సమస్తము సాధ్యమే. అందుకనే యేసు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను మరి ఆ మీకు ఆవగింజంత విశ్వాసం ఉంచిన యెడల కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోవును. విశ్వాసం ద్వారా మరి కొండ కూడా మనకు లోబడుతుంది, మన మాట వింటుంది. అందుకనే మరి మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదని చెప్తూ వచ్చినాడు. ఈ సందర్భం చూసినట్లయితే మరి ఆ మరి ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. ఎలాగనగా అగ్నిలోను నీళ్లలోను తరచుగా మరి పడుచున్నాడు. నేను శిష్యుల వద్దకు వెళ్ళినాను, కానీ వారు మరి వారు అతన్ని స్వస్థపరచలేకపోయినారని చెప్తూ వచ్చినాడు. అప్పుడు మరి శిష్యులు కూడా అడుగుతూ వచ్చినారు, మేము ఎందుకు మరి అతన్ని స్వస్థపరచలేకపోయినామని అడిగినప్పుడు అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరముల మూర్ఖతరములారా తరము వారులారా, మీతో నేను ఎంతకాలము ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పి అంతట వాణ్ణి మరి అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తర్వాత శిష్యులు ఏకాంతంగా అడుగుతూ వచ్చినారు, మేము ఎందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినామని, ఆ చిన్నవాడిని స్వస్థపరచలేకపోయినామని శిష్యులు మరి యేసు ప్రభువును అడుగుతూ వచ్చినారు. ఆయన ఆ సందర్భంలో చెప్పిన మాట ఏంటంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూచి మరి ఎత్ మరి ఈ కొండను చూచి అక్కడి నుండి మరి ఇక్కడికి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుందని చెప్తూ వచ్చినాడు. ఆ మరి మీకు అసాధ్యమైంది ఏది ఉండదని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ కూడా మరి తీసివేయబడుతుంది, కొండ కూడా మరి పొమ్మనగానే పోతుందని దేవుడు చెప్తూ వచ్చినాడు. అంతేకాకుండా దేవుడు నిశ్చయంగా మనకు విశ్వాసం ఉంచినప్పుడు మరి నిశ్చయంగా జరుగుతాయి. ఈ కొండను చూసి అక్కడికి పొమ్మనగానే అది పోతుందని దేవుడు నిశ్చయంగా చెప్తూ వచ్చినాడు. మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మరి విశ్వాసము ద్వారా ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు అసాధ్యమైనది ఏది లేదని ఉండదని శిష్యులతో చెప్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో విశ్వాసము ద్వారా మనం ప్రార్థన చేసినప్పుడు ఇలాంటి దయ్యాలు వెళ్ళిపోతాయి, అలాంటి కొండలాంటి సమస్యలు వెళ్ళిపోతాయి, స్థిరమైన సమస్యలు వెళ్ళిపోతాయి. కొండ కూడా మన విశ్వాసం ముందు ఓడిపోతుంది. కాబట్టి విశ్వాసము ద్వారా మీకు సమస్తము సాధ్యమని చెప్తూ వచ్చినాడు. ఆ రీతిగా మరి విశ్వాసము ద్వారా మన పితరులు చూసుకున్నట్లయితే విశ్వాస వీరులు వారు అగ్ని బలాన్ని చల్లారుస్తూ వచ్చినారు, సింహాల నోళ్లను మూస్తూ వచ్చినారు. అంతేకాకుండా వారు రాజ్యములపై విజయాన్ని పొందుతూ వచ్చినారు, రాజ్యాన్ని ఓడిస్తూ వచ్చినారు. వారు బలహీనులుగా ఉండి విశ్వాసం ద్వారా బలపరచబడుతూ వచ్చినారు. కాబట్టి విశ్వాసం ద్వారా మన జీవితంలో కొండని ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుంది. మన విశ్వాసం ముందు ఏది కూడా నిలవలేదు. కాబట్టి మనకు విశ్వాసం ఉన్నట్లయితే మనకు కూడా సమస్తము సాధ్యమని యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు. ఆ రీతిగా విశ్వాసం ద్వారా మనం కూడా జీవితంలో విజయాన్ని పొందుతాము. విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత, విశ్వాసం ద్వారా కొండ కూడా మరి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుంది అని నిశ్చయంగా మనకు సమస్తం సాధ్యమని యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు. ఆ రీతిగా విశ్వాసం ద్వారా దావీదు కూడా తన జీవితంలో ఎలుగుబంటిని, సింహాన్ని చంపుతూ వచ్చినాడు. విశ్వాసం ద్వారా మరి సంసోను కూడా సింహాన్ని చంపుతూ వచ్చినాడు. విశ్వాసం ద్వారా బెనాయా కూడా సింహాన్ని చంపుతూ వచ్చినాడు. కాబట్టి ఈ లోకంలో మన విశ్వాసం ద్వారా మరి సింహము లాంటి మరి బలమైన వాటిని, సింహము లాంటి మరి అలాంటి మనకు సాధ్యం కాని వాటిని కూడా మనం ఓడించగలం. ఈ లోకంలో విశ్వాసం ద్వారా మనకు సమస్తము సాధ్యం. విశ్వాసం ద్వారా మనము మరి కష్టాల నుంచి, శ్రమల నుంచి, బాధల నుంచి, అనారోగ్యం నుంచి, బలహీనతల నుంచి, అజ్ఞానం నుంచి మరి విశ్వాసం ద్వారా మనము మన మనం బయటపడతాము. విశ్వాసం ద్వారా బలం పొందుతాము. విశ్వాసం ద్వారా స్వస్థ పొందుతాము. అందుకే దేవుని వాక్యం ఏంటంటే ఆయన విశ్వాసం ఉంచువాడు సిగ్గుపరచబడడు. విశ్వాసం ద్వారా లోకమును జయించిన విజయం. ఆ రీతిగా విశ్వాసం ద్వారా మానవ జీవితంలో విజయాన్ని పొందుతాం.
భక్త్ సింగ్ గారు కూడా దేవుని విశ్వాసం ద్వారా పంజాబ్ రాష్ట్రంలో నుంచి మరి మద్రాసు రాష్ట్రంలోకి వెళ్ళి అక్కడ మద్రాసు కేంద్రంగా పరిచర్య ప్రారంభించి తర్వాత తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా కేవలం విశ్వాసం ద్వారా పరిచర్య మరి ప్రారంభించి ప్రపంచ దేశాల్లో సంఘాలు కడుతూ వచ్చినాడు. వేలాది మందిని రక్షణలో నడిపిస్తూ వచ్చినాడు. విశ్వాసము ద్వారా తన జీవితంలో సమస్తాన్ని పొందినాడు. విశ్వాసం ద్వారా ఆరోగ్యాన్ని పొందినాడు, దీర్ఘాయుషు పొందినాడు, ఆత్మల భారం కలిగి అనేక ఆత్మల్ని రక్షణలోకి నడిపిస్తూ వచ్చినాడు. విశ్వాసం ద్వారా ప్రపంచ దేశంలోని ప్రతి దేశంలో కూడా మరి సంఘాల్ని స్థాపిస్తూ వచ్చినాడు. కాబట్టి భక్త్ సింగ్ గారు విశ్వాసం ద్వారా తన దేశాన్ని, తల్లిదండ్రులను, బంధువుల్ని, స్నేహితుల్ని, మరి ఆ తన రాష్ట్రాన్ని, తన సొంత జనాంగాన్ని విడిచిపెట్టి వచ్చి విశ్వాసం ద్వారా ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ వచ్చినాడు. అదే రీతిగా అబ్రాహాం కూడా తన జీవితంలో విశ్వాసం ద్వారా తండ్రి ఇంటిని, బంధువుల్ని, సో సొంత దేశస్తుల్ని వీరిని ఓడిపెట్టి వదిలిపెట్టి అబ్రాహాం కూడా తన జీవితంలో విశ్వాసం ద్వారా అన్ని విషయాలు ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. ఏ రీతిగా చూసుకున్నట్లయితే తోమా కూడా విశ్వాసం ద్వారా మరి యెరూషలేం నుండి మరి మరి మద్రాసు ప్రాంతంకి వచ్చి మద్రాస్ కేరళలో గొప్ప పరిచర్య చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా విలియం కేరీ కూడా మరి ఇంగ్లాండ్ నుంచి అమెరికా సహాయంతో కలకత్తా ప్రాంతంలో కలకత్తాకు వచ్చి భారతదేశంలో మరి ఎంతో మందిని ఆ మరి రక్షణలో నడిపించినాడు. మూడు ఆచారాన్ని నడిపించినాడు. విశ్వాసం ద్వారా విజయం పొందినాడు. విశ్వాసం ద్వారా జ్ఞానాన్ని పొందినాడు. విశ్వాసం ద్వారా మరి అక్కడ మరి యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయినాడు. విశ్వాసం ద్వారా అనేక భాషలు నేర్చుకున్నాడు. విశ్వాసం ద్వారా అవన్నీ కూడా మరి ఆ తర్జుమా చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా విశ్వాసం ద్వారా మనకు కూడా మరి సమస్తము సాధ్యమే. విశ్వాసం ద్వారా మీకు అసాధ్యమైనది ఏది ఉండదని దేవుడే చెప్తూ వచ్చినాడు. నిశ్చయంగా జరుగుతుందని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని విశ్వాసం ఉంచినప్పుడు మనం బలం పొందుతాం. దేవుని విశ్వాసం ఉంచినప్పుడు మనం కూడా మరి ఆ విజయాన్ని పొందుతాం. దేవుని విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుని విశ్వాసం ఉంచినప్పుడు మనల్ని సిగ్గుపరచబడనీయడు. విశ్వాసం ద్వారా మరి మనం కూడా సంపూర్ణ శక్తి, బలాన్ని, ఆరోగ్యాన్ని, విజయాన్ని పొందుతాం. కాబట్టి మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుందని, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని దేవుడు చెప్తూ వచ్చినాడు. కాబట్టి దేవుడు చెప్పినది ఏ మాట కూడా నిరర్ధకము కాదు. దేవుడు చెప్పింది నిశ్చయంగా జరుగుతుంది. కాబట్టి మన జీవితంలో కూడా విశ్వాసం ద్వారా బలము, ఆరోగ్యము, విజయము మనం పొందుతాం. విశ్వాసం ద్వారా మనకు కూడా అసాధ్యమైనది ఏది ఉండదు. మనం కూడా విశ్వాసం ద్వారా మరి అనేకులను స్వస్థపరుస్తాం, అనేక చీకటి శక్తుల నుండి విడిపిస్తాం. కాబట్టి విశ్వాసం ద్వారా మనం బలం పొందుతాం, విశ్వాసం ద్వారా మనం విజయము పొందుతాం. కాబట్టి మీకు కూడా అసాధ్యము, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని దేవుడు చెప్తూ, యేసుప్రభు చెప్తూ వచ్చినాడు కనుక మరి మనం కూడా విశ్వాసం ద్వారా వీటి విజయాల్ని పొందుదాం. దేవుడి వాక్యము దీవించును గాక.